జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. ఆ శ్రీరాముని పాదపద్మాలకు నమస్కరిస్తూ శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఆరవ సర్గ ప్రారంభము. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా చిన్న విన్నపము, ప్రార్థన. అందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ రామాయణం వింటున్న వారందరూ కూడా జై శ్రీరామ్ అనే ఒక కామెంట్ కూడా చేస్తూ ఆ రాముల వారికి ఒక నమస్కారం సమర్పించగలరు అని ప్రార్థన. అదేవిధంగా మన వీడియోలని అందరికీ కూడా షేర్ చేయగలరు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇక ఇంతవరకు కూడా ఇరవై ఐదు సర్గలు పూర్తయినాయి. ఇప్పుడు ఇరవై ఆరవ సర్గ. ఆ విధముగా సీతాదేవి రకరకాలుగా విలపిస్తూ ఉందిట. ఇక ఇరవై ఆరవ సర్గ ప్రారంభం. అతి చిన్న వయసులోనే ఎన్ని కష్టాలు పడుతూ ఉందిట సీతాదేవి. అలా ఆ కష్టములకి కన్నీరు కారుస్తూ విలపిస్తూ ఉందిట. నేల మీద పడి దొర్లుతూ ఏడుస్తూ ఉందిట. అలా రోదిస్తూ ఇలా తన మనసులో తాను అనుకుంటోందిట. ఓ రామా, నీవు ఇంటిలో లేని సమయంలో ఈ రాక్షసుడు నన్ను ఎత్తుకొని వచ్చాడు. ఇప్పుడు ఈ రాక్షసులు నన్ను దారుణంగా భయపెడుతూ ఉన్నారు. ఇన్ని బాధలు పడుతూ జీవించడం దుర్భరముగా ఉన్నది. ఓ రామా, నీవే లేనప్పుడు నాకు ఈ ఆభరణములతోనూ ప్రాణములతోనూ పని ఏముంది? ఇటువంటి కష్టములు మరొకరికి వచ్చి ఉంటే వారి హృదయము ఈ పాటికి బద్దలై ఉండేది. కానీ నా హృదయం ఒక పాషాణము, ఇనుముతో చేయబడింది. అందుకనే అది ఇంకా ఆగిపోలేదు, ఇంకా కొట్టుకుంటూనే ఉంది. ధర్మశాస్త్రం ప్రకారము భర్త దగ్గర లేకుండా భార్య క్షణకాలం కూడా జీవించకూడదు. కానీ నేను నీవు దగ్గర లేకుండా ఇంతకాలము జీవించి ఉన్నాను. నేను ఎంతటి పాపాత్మురాలనో కదా. ఈ భరతఖండమునకు ప్రభు అయిన నా రాముడిని విడిచి ఉన్న నాకు ఈ భోగముల మీద కానీ, సుఖముల మీద కానీ, ఆఖరకు ఈ జీవితం మీద కానీ ఏమాత్రము కించిత్ ఆసక్తి కూడా లేదు. నేను ఇంకా ఒక్క క్షణకాలం కూడా జీవించి ఉండలేను. వీళ్ళు నా శరీరమును చీల్చినా సరే, తిన్నా సరే నాకు ఏ సంబంధమూ లేదు. నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధముగా ఉన్నాను. ఇంకా ఈ కష్టములను దుఃఖములను భరించడం నా వల్ల కాదు. చివరికి చావనైనా చస్తాను, కానీ ఆ రావణుడిని నా ఎడమకాలుతో కూడా తాకను. అయినా ఆ రావణుడు ఎంత మూర్ఖుడు! నువ్వు అంటే నాకు ఇష్టం లేదురా అంటే కూడా వినడం లేదు. నన్ను వరించమని నా వెనక పడుతూనే ఉన్నాడు. కనీసము తాను పుట్టిన కులము వంశము గురించి కూడా ఆలోచించడం లేదు. నా కాళ్ళ మీద పడుతూ ఉన్నాడు. ఓసి రాక్షసులారా, మీరు నన్ను కొయ్యండి, నరకండి, అగ్నిలో పడేయండి, మీ ఇష్టం వచ్చినట్టు భయపెట్టండి. నేను మాత్రము మీ రావణుని వంక కన్నెత్తి కూడా చూడను. నా రాముని గురించి మీకు తెలియదు. అత్యంత పరాక్రమవంతుడు, మంచి జాలికుండ కలిగినవాడు. కానీ ఎందుకో నా మీద మాత్రము జాలి చూపడం లేదు. లేకపోతే ఈ పాటికి ఈ లంకకు వచ్చి ఈ రావణుడిని చంపి నన్ను తీసుకొని పోవాలి కదా. ఎందుకంటే జనస్థానములోనే పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో చంపిన రామునికి అల్పుడైన ఈ రావణుడు ఒక లెక్క. ఒక్క బాణముతో ఈ రావణుడిని నేలకూల్చగలడు. మరి ఎందుకు రావడం లేదు? రామునికి నా మీద ప్రేమ తగ్గిందా అని అనుమానంగా ఉంది. దండకారణ్యంలో విరాధుని చంపిన వీరుడు నా రాముడు నన్ను రక్షించడానికి ఎందుకు రాలేదు? ఈ లంక సముద్రం మధ్యలో ఉంది అని సందేహిస్తున్నాడా? రామబాణమునకు అడ్డేముంది? ఒక రాక్షసుడు మాయచేత నన్ను అపహరించాడు అని రామునికి తెలుసు కదా.
మరి రాముడు నన్ను రక్షించకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అంటే, రాముడికి నేను ఇక్కడ లంకలో రావణుడి చెరలో ఈ అశోకవనంలో ఉన్నాను అని తెలిసి ఉండకపోవచ్చు. తెలిస్తే ఎందుకు రాడు? రావణుడు నన్ను ఇక్కడ దాచాడు అని ఏమాత్రమూ తెలిసినా ఈ అవమానము సహించి ఊరుకోడు. తప్పకుండా వస్తాడు, నన్ను విడిపిస్తాడు. నన్ను రావణుడు అపహరించి తీసుకొని వస్తుంటే జటాయువు అనే పక్షిరాజు నన్ను రక్షించడానికి ప్రయత్నించి రావణుడి చేతిలో మరణించాడు. ఆ పక్షిరాజు వృద్ధుడైనా సరే తన వంతు ప్రయత్నము తాను చేశాడు. వృద్ధుడైన జటాయువు చేసినంత మాత్రము కూడా నా రాముడు చెయ్యలేడా? నేను ఇక్కడ ఉన్నట్టు తెలిస్తే రాముడు లంకకు వచ్చి రావణుడిని చంపలేడా? రాముడు తలుచుకుంటే అసలు ఈ లోకములో రాక్షసుడు అనేవాడు లేకుండా చేస్తాడు కదా. కానీ నా రాముడు ఎందుకు రావడం లేదో అర్థం కావటం లేదు. రాముడు తలుచుకుంటే ఈ సముద్రమును ఇంకింపజేసి లంకకు వచ్చి రావణుడిని చంపి నన్ను తీసుకుని వెళ్ళాలి కదా. మరి రాముడు ఎందుకు తలుచుకోలేదు? రాముడు వచ్చి లంకలో ఉన్న రాక్షసులందరినీ చంపితే ఆ రాక్షసుల భార్యలు కూడా నా మాదిరి ఏడుస్తారేమో. అప్పుడు ప్రతి ఇంట్లో కూడా రాక్షస స్త్రీల ఏడుపులు వినిపిస్తాయేమో. రాముని కంటపడిన తరువాత ఈ రావణుడు క్షణకాలము కూడా జీవించి ఉండలేడు. కానీ రాముడు ఇక్కడికి రావాలి కదా. ఎప్పుడు వస్తాడో ఏమో. నా రాముడు రావాలే కానీ ఈ లంక శ్మశానంగా మారడం ఎంతసేపు? లంక అంతా శవాలు కాలుతున్న పొగతో నిండిపోతుంది. లంక మీద శవాల కోసం గద్దలు ఎగురుతూ ఉంటాయి. ఓ రాక్షసులారా, ఈ లంక దానితో పాటు మీరందరూ కూడా సర్వనాశనం అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఈ లంకలో అశుభశకునములు చాలా కనపడుతూ ఉన్నాయి. చాలా తొందరలోనే రావణుడు చావడం, ఈ లంక తన వైభవాన్ని కోల్పోవడం జరుగుతుంది. రావణుడు రాక్షసులు అందరూ మరణిస్తే లంకలో రాక్షస స్త్రీలు మాత్రం మిగులుతారు. లంకతో పాటు వారు అనాథలు అవుతారు. ఇంటింటా రాక్షస స్త్రీల ఏడుపులను నేను త్వరలోనే వింటాను. ఇదంతా జరగాలంటే నేను ఇక్కడ ఉన్నట్టు రామునికి తెలియాలి కదా. రామునికి నేను రావణుని ఆధీనంలో ఉన్నట్టు ఎలా తెలుస్తుంది? రావణుడు నాకు పెట్టిన రెండు నెలల గడువు కూడా అయిపోవచ్చింది. అలాంటి గడువు మృత్యుదేవత ఆ రావణుడికి ఎందుకు పెట్టలేదు? గడువు తీరిపోగానే మృత్యువు వాడినే కబళించవచ్చు కదా. పచ్చి మాంసము తినే ఈ రాక్షసులకు ధర్మం అంటే ఏమిటో అధర్మం అంటే ఏమిటో కూడా అసలు తెలియదు. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో కూడా తెలియదు. తెలిస్తే కోరి కోరి ఇంతటి ఉపద్రవాన్ని కొని తెచ్చుకోరు కదా. ఏం చేస్తాం, గడువు తీరిపోగానే ఆ రాక్షసుడు రావణుడు నన్ను తన ప్రాతకాల భోజనంలోకి నలుచుకుంటాడు. ఈ రెండు నెలల కాలంలో ఎక్కడో ఉన్న రాముడు ఇక్కడికి ఎలా వస్తాడు? నన్ను ఎలా రక్షిస్తాడు? ఇక్కడ నాకు ఇంత విషం ఇచ్చే దిక్కు కూడా లేదు. లేకపోతే హాయిగా విషం తాగి యమలోకము చేరుకునేదాన్ని.
ఇంతకు రాముడికి నేను ఇక్కడ ఉన్నట్టు తెలిసి ఉండదు. లేకపోతే నన్ను వెతకకుండా ఉంటాడా? అసలు రాముడు జీవించే ఉన్నాడా? లేక నా వియోగాన్ని భరించలేక ఈ లోకాన్ని విడిచిపెట్టాడా? ఈ లోకంలో ఉంటే నన్ను వెతుక్కుంటూ రాకుండా ఉంటాడా? ఈ లోకములో రాముడిని చూచే అదృష్టానికి నేను నోచుకోలేదు. కానీ స్వర్గంలో ఉన్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు రాముని యొక్క దివ్య దర్శన భాగ్యమునకు నోచుకున్నారు. కాదు, అలా ఎప్పటికీ జరగదు. నా ఊహ అబద్ధము. రాముడు ఎన్నటికీ నన్ను విడిచి స్వర్గానికి ఒంటరిగా వెళ్ళడు. కాకపోతే రాముడు రాజర్షి కదా, అందుకని రాముడికి నా అవసరం ఏముంటుంది? అందుకని నన్ను మరచిపోయి ఉండవచ్చు. అందుకనే నా కోసము రాలేదు. లోకంలో ప్రజలకు భార్య ఎదురుగా ఉన్నప్పుడే ప్రేమలు అనురాగాలు పొంగి పొర్లుతూ ఉంటాయి. భార్య కాస్త కనుమరుగైతే ఆ ప్రేమానురాగాలు ఆవిరి అయిపోతాయి, లేక మరొకరి మీదకు మరలుతాయి. కానీ నా రాముడు అలాంటి వాడు కాదే. నా మీద ఉన్న ప్రేమను అంత సులభంగా మర్చిపోడు. నేను రాముడిని అనవసరంగా శంకిస్తున్నాను. రాముడికి దూరమై కృంగిపోతున్నాను. సద్గుణములు లేని వారే భర్తకు దూరం అవుతారు. అంటే నాలో సద్గుణములు లేవా? నా పుణ్యము క్షీణించిపోయిందా? నా సౌభాగ్యం అంతరించిందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? దీనికి అంతటికీ కారణం ఏమిటి? ఎంత ఆలోచించినా ఏమీ అంతు చిక్కడం లేదు. దీనికంతటికీ ఒక్కటే పరిష్కారము. రాముడు లేకుండా నేను జీవించి ఉండడం వృధా. నాకు మరణమే శరణ్యము. రామలక్ష్మణులు అడవులలో ఆకులు అలములు తింటూ కుంగి కృషించిపోతుంటే నేను జీవించి ఉండడం వలన లాభం ఏమిటి? లేదా ఈ రావణుడు తన మనుషులతో రామలక్ష్మణులను చంపించాడేమో, అప్పుడు కూడా నేను బతికి ఉండడం వృధా కదా. ఏది ఏమైనా నేను మరణించక తప్పదు. ఎన్ని కష్టములు వచ్చినా మాలాంటి మామూలు వారికే గాని జితేంద్రియులు తపశ్శాలులు అయిన మహాత్ములకు కష్టములే ఉండవు కదా. వారికి ఇది కావాలి అని కానీ ఇది వద్దు అని కానీ ఏమీ ఉండదు. వారు దేనికోసమో వెంపర్లాడరు, ఏది వచ్చినా వద్దనరు. వారికి సుఖమో దుఃఖమో అన్నీ సమానములు. వారు ధన్యజీవులు. వారందరికీ నా నమోవాకములు అంటే నమస్కారములు అని అర్థం. నేను ప్రస్తుతము అదే స్థితికి చేరుకున్నాను. రాముడు లేని ఈ లోకంతోనూ ఈ జీవితంతోనూ నాకు ఏ పని లేదు. నేను ప్రాణత్యాగము చేస్తాను అని ఈ విధముగా దృఢంగా నిశ్చయించుకుందిట సీతామాత. ఇలా ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఆరవ సర్గ సంపూర్ణము. హరి ఓం దత్సతు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఆ స్వామివారి పాదాలకు నమస్కరిస్తూ హరి ఓం తత్సతు.